హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే సూపర్గా ఉన్నాను. సో ఈరోజు మన ఫుల్ వీడియో వచ్చేసి మటన్ కీమా కర్రీ అయితే వండుతున్నాను అనమాట. సో నేను ఏ విధంగా చేస్తాను ఏంటి అనేది ఈ వీడియోలో ఉంది, ఒకసారి ఫుల్ వీడియో చూడండి. సో వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక కమెంట్ ఇవ్వండి. అలాగే కీమాని మీరు ఎలా వండుతారో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వండాను ఫ్రెండ్స్. ఇంతకుముందు నేను మటన్ కర్రీ అసలు నాకు తెలీదు. మటన్ కర్రీ అంటే ఎప్పుడో ఒకసారి వండాను, కీమా అయితే తీసుకొచ్చి ఎప్పుడూ వండలేదు. ఫస్ట్ టైం అయితే నేను కీమా చేశాను. బట్ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చింది. సో మీరు కూడా చూసేసేయండి, ఓకేనా? ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా అయితే స్టవ్ అయితే వెలిగించేసి ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నాను అనమాట. అందులో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసాను. వేసిన తర్వాత అవి కొంచెం బాగా మగ్గాలన్నమాట. తర్వాత కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసుకొని దాన్ని కూడా బాగా కలిపేసుకొని నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక కొంచెం బాగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. కర్రీకి సరిపడా పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పసుపును కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. సో వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా దీంట్లో అయితే కీమా వేసేసుకోవాలి. సో ఫ్రెండ్స్, పసుపు కూడా వేసేసుకొని కొంచెంసేపు అయితే ఫ్రై చేసేసాం కదా ఆయిల్లో. నెక్స్ట్ కీమా అయితే వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఒక పావు కిలోనే తీసుకొచ్చాను, ఎక్కువ తీసుకురాలేదు. నేను చేసే కర్రీ వచ్చి పావు కిలోనే. సో పావు కేజీది అయితే నేను కర్రీ చేస్తున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి ఇంకా వేసే ఇంగ్రీడియంట్స్ కొంచెం కొంచెం పెంచుకోండి, ఓకేనా? సో ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉందంట. సో నేను తిన్నాను కాబట్టి మా పిల్లలు మా వారు తినైతే చెప్పారు, బాగుంది మమ్మీ టేస్ట్ అని చెప్పేసి వాళ్ళైతే అన్నారనమాట. ఒక్కసారి ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి. ఇంకా కీమా వేసేసుకున్న తర్వాత కీమా కూడా బాగా ఫ్రై చేస్తున్నాను.
సో కీమా ఫ్రై చేసేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత మూత అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా మూత అయితే ఒకసారి తీసేసుకొని మళ్ళీ కలుపుకుందాము. మధ్య మధ్యలో అయితే ఒక టూ త్రీ టైమ్స్ అలా మూత తీస్తూ కలిపి పెట్టుకోవాలన్నమాట, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది కదా. సో మధ్య మధ్యలో అలా తీస్తూ కర్రీని అయితే కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఇక్కడ మళ్ళీ ఒకసారి నేను కలుపుతున్నాను చూడండి. దాంట్లో ఉన్న వాటర్ కూడా మటన్లో ఉంటుంది కదా వాటర్ అనేది, ఆ వాటర్ అంతా కూడా మనకి ఇట్లా బయటకు వస్తుంది అనమాట. సో ఆ వాటర్ కూడా మొత్తం ఇంకిపోయిన తర్వాత మనము చూడండి ఇక్కడ వాటర్ మొత్తం తగ్గింది. సో నెక్స్ట్ నేనైతే కారం అయితే వేసుకుంటున్నాను. కారం వేసేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా ఉంచేసేయాలి. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందా అనుకుంటున్నాను నేను. సో సాల్ట్ కూడా వేసేసుకొని ఉప్పు కారం వేసేసుకొని అయితే మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోనే వాటర్ పోసేసామనుకోండి మనకు ఆ ఫ్లేవర్ అనేది పచ్చి పచ్చిగా తెలుస్తుంది అనమాట కారంది. సో అలా కాకుండా ఒక టూ మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో చూడండి ఇంకా మూత తీసేసి నేనైతే ఒక కప్పు టమాటా అంటే ఒక టూ టమాటోస్ పెద్దవి తీసుకున్నాను. ఆ టమాటోస్ వేసి కూడా ఒకసారి కలిపేసుకున్నాను. నేను ఇక్కడ కర్రీ చెప్పాను కాబట్టి నేను టమాటోస్ అయితే వేసుకున్నాను. మీకు పీసెస్ ఇట్లా కర్రీస్ వద్దు, కర్రీ వద్దు మాకు ఫ్రై కావాలి అంటే ఇంకా మనం ఉప్పు కారం వేసుకున్నాం కదా, అది అలానే ప్ర మంచిగా దగ్గరికి ఉడకనివ్వాలన్నమాట. నేను సో కర్రీ లాగా చేశాను కాబట్టి టమాటోస్ అయితే వేసుకున్నాను. టమాటోస్ వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని దగ్గరికి ఉడికేంత వరకు ఉంచుకున్నాను అనమాట. మధ్య మధ్యలో కలిపాను, ఎందుకంటే మనకు అడగంటకుండా ఉండాలని చెప్పి మధ్య మధ్యలో అయితే కలుపుకున్నాను. సో ఇక్కడైతే టమాటోస్ కూడా మంచిగా మగ్గాయి కదా, అందులో నేనైతే ఇంకా వాటర్ అయితే వేసుకుంటున్నాను అనమాట కుక్కర్ విజిల్ పెట్టడానికి. సో మనం చూసుకోవాలి మన కర్రీకి ఎంత సరిపోతుందో అంత వాటర్ వేసేసుకొని, నేను ఒకటే గ్లాస్ వేసాను, ఎక్కువ వేయలేదు. సో ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటున్నాను. సో కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే రావాలి, ఎందుకంటే మటన్ అనేది తొందరగా ఉడకదు కదా. ఎంత మనం చిన్న పీసెస్లా కొట్టించినా కూడా మటన్ అయితే తొందరగా ఉడకదు కాబట్టి నేను ఒక త్రీ ఫోర్ విజిల్స్ వరకు అయితే పెట్టుకున్నాను.
ఇంకా మూత అయితే తీసేసుకున్నాను అనమాట. కుక్కర్ విజిల్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి స్టవ్ అయితే ఆన్ చేసేసుకుంటున్నాను మళ్ళీ ఇక్కడ. సో చూడండి ఎంత బాగా గ్రేవీ వచ్చిందో. సో మటన్ కీమాది ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ వస్తుంది. సో ఇక్కడ మళ్ళీ అయితే స్టవ్ అయితే నేను మళ్ళీ ఆన్ చేశాను. ఆన్ చేసేసుకొని దాంట్లో కొద్దిగా ధనియాల పొడి అలాగే గరం మసాలా వేసుకోవాలన్నమాట. సో గరం మసాలా ధనియాల పొడి వేసిన తర్వాత ఒక్కసారి కొత్తిమీర పుదీనా వేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. సో యమ్మీ యమ్మీ కీమా గ్రేవీ అయితే సూపర్ టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందంటే టేస్ట్ అంత బాగుంది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. కర్రీ మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చింది. సో ఫ్రెండ్స్ ఇంకెందుకు ఆలస్యం, చూడండి ఇక్కడ గరం మసాలా కూడా వేస్తున్నాను నేను. గరం మసాలా కూడా వేసేసుకున్నాను. సో వేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో ఫ్రెండ్స్ ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, thank you for watching. Bye bye.